నా యూట్యూబ్ ఛానల్ చూస్తున్న మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఈ వీడియోలో గోచారరీత్యా గ్రహస్థితులు బాలేనప్పుడు మరియు అనేకమైన సమస్యలు జీవితంలో ఉత్పన్నమై దిక్కుతోచని స్థితిలో ఉన్నప్పుడు శనివారం రోజు ఈ పరిహారాన్ని పాటించి ఆ సమస్యల నుంచి విముక్తులవుతారని ఆశిద్దాం. శనివారం రోజు ఉదయాన్నే నిద్రలేచి హనుమాన్ మందిరానికి వెళ్ళి అక్కడ రావి చెట్టు వద్దకు వెళ్ళి రావి చెట్టుకు తమ సమస్యలను విన్నవించుకొని రాగి చెంబుతో నీటిని అర్పించి, అర్పించిన చోట మెత్తని మట్టిని నుదిటిన ధరించి ఈ మంత్రాన్ని పఠిస్తూ 11 ప్రదక్షిణాలు వేయండి. మంత్రం: మూలతో బ్రహ్మరూపాయ మధ్యతో విష్ణురూపిణే అగ్రతో శివరూపాయ వృక్షరాజాయ నమో నమః. అలాగే తీవ్రమైన అనారోగ్య సమస్యలతో బాధపడేవారు మరియు ఆర్థికంగా అభివృద్ధిలోకి రానివారు ఇదే పరిహారాన్ని శనివారం రోజు రావి చెట్టుకు 12 ప్రదక్షిణాలు వేసి ఈ మంత్రాన్ని ఉచ్చరిస్తూ రావి చెట్టు చుట్టూ మెల్లిగా నెమ్మదిగా ప్రదక్షిణాలు వేస్తూ రావి చెట్టుకు తమ సమస్యలను విన్నవించుకుంటే ఖచ్చితంగా ఆ సమస్యలు తీర్చిపోతాయి. ఆ మంత్రం ఓం నమో భగవతే వాసుదేవాయ అని ఉచ్చరిస్తూ 12 ప్రదక్షిణాలు శనివారం రోజు వేస్తే, అలాగే 11 వారాలు ఈ ప్రయోగాన్ని చేస్తే ఖచ్చితమైన ఫలితం ఉంటుంది. కనుక ఈ పరిహారాన్ని పాటిస్తారని ఆశిస్తాం. సర్వే జనా సుఖినో భవంతు.